సరేనండి, ఇంట్లో సరుకులు అయిపోయినాయని చెప్పేసి బావ మహేంద్ర అయితే సెంటర్కి వెళ్ళి సరుకులు తీసుకొస్తున్నారు. ఎవరికి మహేంద్ర అయ్యే?
మహేంద్ర
దీవెనాక. మా దీవెన వచ్చిందని బియ్యం కట్టేస్తున్నాడు మహేంద్ర. మనకే బావా.
ఏంటిదిరా
పప్పులు తెచ్చావు పిల్లలకి?
తీసుకొస్తా నీకు కూడా పప్పులు.
నాకు కూడా. ఇంకా కూర వండలా.
కూర కూరలు తీసుకొచ్చాక వండు.
సరే బావా.
రోజు ఆ సాంబార్లు పప్పులు ఏం కూడా తీసుకొస్తామని హోటల్లో
సరే రాండ్రా పిల్లలు, నాన్న పప్పులు తెచ్చింది పెడతా. ఏంటి అయ్యి?
ఎంత
గొంతుకును దీవెన తెచ్చావా?
నన్ను తెచ్చి నూడిల్స్, చికెన్ నూడిల్స్.
తీసుకొచ్చా? అబ్బ మరి మాగేది చూడండి, వదినకేమో గొంతు పునుగులు అంట, వాళ్ళ ఆడికేమో చికెన్ నూడిల్స్.
అయ్యా నీకు ఆదివారం అది నా బిర్యానీ తెచ్చి బాస్తున్నావు.
ఆదివారం బిర్యానీ. సరేలే రండి.
పిల్లలు వేసారుగా మరే.
చేశాడా?
దేని కూరగాయలు తీసుకొచ్చా కానీ వాళ్ళకి ఇచ్చే మరి.
సరే, నాకు కూడా తీసుకురావచ్చు కదా చికెన్ నూడిల్స్.
చికెన్ నూడిల్సా? అందుకంటే మటన్ నూడిల్స్ తింటివే.
గ్లౌజులు తెచ్చుకున్నారా?
పిల్లలకి గుంత పనులు తీసుకొచ్చాను.
వెయ్యి వెయ్యి ఆరన్నే
చిన్నమ్మ కూరగాయలు ఇచ్చేద్దాం పని. ఏంటంట వాడికి ఏమంట?
పప్పులు కావాలంట.
పప్పు తెచ్చాక అయ్యి నీ చేతులు అయ్యి. సుహాసిని నీకు అన్నయ్యకి గుంత పనులు తీసుకొచ్చిన, బాగుంటాయి మెత్త మెత్తగా, సరేనా?
తాళ తాళొచ్చింది
కాలుతున్నాయా? అడిపెట్టు, ఆరు నాకు తినొచ్చు, సరేనా?
పేను
ఫ్యానా ఫ్యాన్ వేస్తాలే. రాజే ఏం కూర వేస్తున్నావు?
బీరకాయ కర్రీ, బీరకాయ తొక్కు పచ్చడి
ఎన్ని కర్రీలు మరి తొక్కులు ఇన్ని ఎందుకు?
బాగుంది.
రెండు చెయ్యి నైటేగా, ఒకటి చెయ్యి సరిపోద్ది అంటున్నా, నైటేగా అంటున్నా.
రెండు ఏమన్నావు ఫస్ట్ నువ్వు?
సరే ఫస్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తాను చెప్పు?
బీరకాయ తొక్కు పచ్చడి
బీరకాయ తొక్కు పచ్చడా? అందుకే తొక్కులు విడిగా పెట్టుకుంటున్నావా? అసలు ఇవి తొక్కులు ఎవరు తినరా రాజే?
అంటే బీరకాయలు తింటారు బావా, చాలాసార్లు చేసి చేదేముండదు, పచ్చడి మాత్రం టేస్ట్గా ఉంటుందని యూట్యూబ్లో చూసిన, ఒకసారి రోజు ఉదయం చేస్తే చూసిన.
తింటారా? చేదుగా ఉండాలని మొహాన్ని ఉండిద్ది ఆ పచ్చడి. సరేగా,
అది కాక బీరకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా,
లేత తీసుకొచ్చాను.
అందుకనే తొక్కు పచ్చడి కర్రీ చేద్దామని చెప్పి.
ఈ తొక్కుగా
తొక్కు ఇదేం కర్రీకి
ఈ కూరక అది బాగుండిపోవాలా? నీ తొక్కు తీస్తా, సరేనా?
టేస్ట్గా ఉందని తింటే
చూద్దాం అది కూడా.
తినడమేగా కావాల్సిందా. సరే, పిల్లలు తింటున్నారా?
పిల్లలు తింటున్నారు గుంత పనుకులు, చట్నీ తిండి సాస్ బాబు తిననా?
నాకు పెట్టానా?
దా ముందు దూరం.
ముందు ముందు పెట్టినానా?
ముందు కూర వంట చెయ్యి.
మాట.
ఆన్ చేసావా? నాహల్లి నాహల్లి చెప్పు బావా, సౌండ్ తగ్గియా. సరేనండి, ఇంకా బీరకాయ కర్రీ చేయడానికి, బీరకాయ తొక్కు పచ్చడి చేయడానికి అయితే మొత్తం అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇటు చూపి నాన్న. ఇదిగోండి, కర్రీలోకి అయితే కర్రీలోకి అయితే బీరకాయలు కట్ చేస్తున్నాను. ఇటు చూపి, ఇవి వచ్చేసి బీరకాయ తొక్కు పచ్చడిలోకి అనమాట. ఇటు చూపి నాకెళ్ళి. ఇంకా మొత్తం అయితే కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత కర్రీ చేసేది, పచ్చడి చేసేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూడండి. మరి డాడీ ఏం చేస్తున్నాడు చూపిపో. హాయ్ చెప్పా.
హాయ్ అని చెప్పమా.
Hi friends, welcome to channel. దా
రాజీ రాజ్ ఎప్పుడు అంటే ఆమె.
అది అత్త మాట్లాడుతుంది అంట, మాట్లాడు.
దేనికి డబ్బా కిందకి చూపి ఏ ఆయిల్ పోతున్నా కూడా తెలియాలి కదా.
అయితే మొత్తం ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. బీరకాయ తొక్కు బీరకాయ తొక్కు పచ్చడి చేయడానికి మొత్తం రెడీ చేస్తున్నాను. ఇవన్నీ వచ్చేసి కర్రీలోకి ప్రిపేర్ చేసేసుకున్నాను. ఓ పక్క అయితే ఆయిల్ అయితే వేడవుతూ ఉంది. కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. మరి ఆయిల్ అయితే వేడైంది కదా, జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయ, ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాం. పచ్చిమిర్చి వేసేసుకున్నాం. అలానే ఉల్లిపాయ కూడా. అవన్నీ బాగా లైట్గా వేగేంత వరకు ఏం చేసేసుకొని టమాటా కూడా వేసేసుకున్నాం. టమాటాలు అయితే వేసుకున్నాం కదండి, కట్ చేసి పెట్టేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిపి వేసుకున్నాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, సాంబార్ పొడి వేసేసుకున్నాం అండి. ఓకేనండి, సాంబార్ పొడి, సాల్ట్ మొత్తం అయితే వేసేసుకున్నాం కదండి. ఇంకా ఆ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం కలిపి వేసేసుకుందాం. సాంబార్ పొడి అంటే ఇంకేంటి అనుకుంటున్నారా? నేనైతే ఇంకా నా స్టైల్లో సాంబార్ పొడి ఏ విధంగా చేస్తానని చెప్పేసి ఒక వీడియో అయితే తీసానండి. ఇంకా అదైతే నెక్స్ట్ వీడియోలో వచ్చింది, చూడండి మరి. ఇంకా ఆ విధంగా చేసేసుకుంటే ఏ కర్రీలోకి వేసేసుకున్నా కానీ చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది అనమాట. మసాలా వేసుకునే పని కూడా ఉండదు. ఇంకా ఆ విధంగా కర్రీ అయితే ఇంక ఉడుకుతూ ఉంది కదండి. చుక్క వాటర్ పోసే పని లేకుండా బీరకాయలో ఉన్న వాటర్కి టమాటాలు ఉన్న వాటర్కి బీరకాయ మొత్తం అయితే బాగా ఉడికేంత వరకు ఉంచేసుకొని మధ్య మధ్యలో అడుగంటకుండా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. కర్రీ అయితే చేస్తూ ఉన్నాను కదా, ఇంకా తర్వాత అయితే ఇంక బీరకాయ తొక్కు పచ్చడి కూడా చేయాలి. ఇంకా ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. లైట్గా అయితే కారం వేసేసుకుందామండి. కారం వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుంటే ఇంకా కర్రీ అయితే ఉడికిపోయినట్టే. ఇంకా ఆ విధంగా అయితే చేస్తూ ఉన్నాను కదా. ఇంకా బావ అయితే పిల్లలకి ఆకలి అవుతున్నారు, అది అయిందని చెప్పేలేకే బావకి పిల్లలకైతే భోజనం వడ్డించేసాను.
అన్న వడ్డించాను మరి, నువ్వు వడ్డించుకుని తిన్ను ఒకసారి. కూర చాలా బాగా కుదిరింది రాజీ, సూపర్గా ఉంది.
చుక్క వాటర్ కూడా పోయలా, బీరకాయలోనే వాటర్ ఉండిద్ది.
ఆర్డర్ ఏం పోయలేదా? అదేలే, సరే నేను పిల్లలు తినిపిస్తా కలిపి మరి.
సరే బావ.
నువ్వు కూడా భోజనం చేయి మరి.
పచ్చడి చేస్తున్నా, పచ్చడి చేస్తున్నా, అదిగో ఫ్రై చేస్తున్నా, ఇంకా అవ్వలేదు.
బీరకాయ తొక్కు పచ్చడి అన్నావు, ఏది అవ్వలేదా? సర్లే, అది రేపు పొద్దున్న నేను వచ్చలే మరి.
కర్రీతో తిన ముందు.
ఉమ్.